హరి ఓం. ప్రియపుత్రీపుత్రులారా, అంతర్జాతీయ స్థాయిలో కుట్ర ఉంటే అది కుట్రలో అధికులు ఒకవైపు, వైఎస్ జగన్ దాదాపుగా ఏకాకి అయి ఉంటే అతడి పోరాటంలో ట్యాంపర్ని ఎదుర్కోవడం కంటే, ఎదుర్కోవడం లేదు అసలు కంటే అన్న మాట కూడా కాదు, ట్యాంపర్ని ఎదుర్కోవడం కాకుండా లైలా లాంటి సినిమాల్ని, పృథ్వీ లాంటి కమేడియన్లని, జబర్దస్త్ నటుల్ని టార్గెట్ చేసుకోవడం జగన్ అభిమానులు సబబుగా యుద్ధం చేస్తున్నట్లేనా? ఒకవేళ ఇది జగన్ అనుమతితోనూ ఆదేశంతోనూ గనక ఇలాంటి కొమ్మరెమ్మల ఫైటింగ్లు మూలం వృక్ష విషవృక్షం యొక్క మూలాన్ని వదిలేసి ఏ కారణంగానో కొమ్మరెమ్మల మీద యుద్ధం చేయడం అన్నది జగన్ ఆదేశంతోనే చేస్తుంటే ఇది జగన్ పిరికితనానికి గుర్తు, జగన్ పతనానికి ప్రారంభం. అలాగాక అతడి అనుమతి కాక వీళ్ళదారిన వీళ్ళు చేస్తూ ఉంటే జగన్ ప్రతిష్టని భంగపరచకండి నాయన్లారా. అలాగే జగన్ని ఫెయిల్యూర్ వైపుకి తోసుకెళ్ళకండి. చేయాల్సిన యుద్ధం అల్లాటప్ప సినిమాల మీద, అల్లం పచ్చళ్ళ మీద కాదు, ఎదవ నటుల మీద కూడా కాదు. మెగాలు దగాలు ఆఫ్టర్ ఆల్ సినిమా వాళ్ళు వేషగాళ్ళు, మొహానికి వేషం వేసుకొని కెమెరా ముందు స్టంట్లు చేస్తారు. నిజ జీవితంలో వాళ్ళు జీరోలు. కాబట్టి సినిమా మాయని దాటి వాస్తవాన్ని చూడవలసిందిగా ఈ యూట్యూబర్లందరినీ ప్రేమతో హెచ్చరిస్తున్నానండి. సత్యం పట్ల ఆర్తి కలిగి సత్యాన్వేషణ చేయమంటున్నానండి. అది సమాజం పట్ల జర్నలిస్టులమని చెప్పుకుండేటట్లయితే అది కనీస బాధ్యత. కాబట్టి ప్రక్కదారులు పట్టద్దు. ప్రధాన రహదారి మీదే ఈ రాజకీయ కుట్రని, కూటమి చేసిన కుట్రని ఎదుర్కోవాలి. అంతే తప్ప నాలుగున్నరేళ్ళు ఎట్టాగో కాలం గడుపుదాం, అప్పుడు ఇదిగో మోడీ అనబడే మహానటుడు, ఈ పవన్ కళ్యాణ్లు తెర మీద నటులు ఆఫ్టర్ ఆల్ గాళ్ళు, చిరంజీవులు ఆఫ్టర్ ఆల్ గాళ్ళు, కానీ చంబా మోడీలు తెర మీద కాదు జీవితంలో నటులు. వా వాళ్ళని నమ్మి జగన్ మోసపోతే నువ్వు మోసపోవు, కానీ నిన్ను నమ్ముకున్న కోట్లాది మంది జనాల పట్ల ద్రోహం చేశావంటే ఆ కర్మ ఫలం నీ పూర్వతరాల్ని నీ భావితరాల్ని కూడా బాధిస్తుంది. తస్మాత్ జాగ్రత్త.
Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, you also check yourselves. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. Thank you for watching.